దేశం క్షేమంగా ఉండాలంటే దేవుని కనికరము, ఆయన కృప ఉండాలి కదా. అందుకని దేవుని దయ కొరకు మనం దేవుని సన్నిధిలో వేడుకుంటాం, ప్రార్థన చేస్తాం. దేశాన్ని ప్రేమించడము అంటే, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్. దేశంలో ఉన్న పొరుగువాడిని ప్రేమించడం. పొరుగువాడిని ప్రేమిస్తే వాడికి హాని చేయలేము కదా. పొరుగువాడిని ప్రేమిస్తే వారి సొమ్ముని, వారి యొక్క సొమ్ముని అక్రమంగా ఆశించం కదా. దేశాన్ని, పొరుగువాడిని ప్రేమిస్తే, దేశాన్ని ప్రేమిస్తే వారి మీద అబద్ధ సాక్ష్యాలు చెప్పం కదా. పొరుగువాని భార్యని ఆశించం కదా. చూడండి, నిజంగా దేవుని ఆజ్ఞలను కానీ మనం అనుసరిస్తే దేశం ఎంత సుభిక్షంగా, ఎంత ఆశీర్వాదకరంగా ఉంటుందో. కనుక ఈ దేశ క్షేమం కొరకు, నెమ్మది కొరకు మనం ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. ప్రియులారా, మీరు గమనిస్తే బ్రిటిష్ వాడు ఇక్కడ పరిపాలన చేస్తున్నప్పుడు, ఈ దేశాన్ని తన హస్తగతం చేసుకున్నప్పుడు స్వతంత్రం కొరకు ఎంతోమంది ప్రాణాలు విడిచిపెట్టారు. ఎంతోమంది వారి ఆస్తులు, వారి ప్రాణాలు త్యాగం చేశారు. మనకి ఇప్పుడు 75 సంవత్సరాలు దాటిపోయింది స్వతంత్రం వచ్చి. కానీ ఈ స్వతంత్రం ఎంతవరకు మనకు స్వేచ్ఛనిస్తుందో అర్థం కాకుండా పోయింది. ఇప్పటికీ చాలామంది త్రాగుడుకు బానిసలయ్యారు, పాపానికి శాపానికి బానిసలయ్యారు. బలమున్నోడిదే రాజ్యంలాగుంది. ఇంకా ఇక్కడ ఆకలు కేకలు వినిపిస్తూనే ఉన్నాయి. ప్రియులారా, మీరు ఈ దేశంలో 140 కోట్ల మంది ప్రజలుంటే 85 కోట్ల మంది గవర్నమెంట్ ఇచ్చే దాని మీదే ఆధారపడి బ్రతుకుతున్నారట. గవర్నమెంట్ రేషన్ ఇస్తారు కదా, ఆ రేషన్ లేకపోతే వారికి ఫుడ్ లేదు. 85 లక్షల మంది, 22 లక్షల మంది రోజుకు 350 రూపాయలు మాత్రమే సంపాదన కలిగి ఉన్నారట. ఒకసారి మీరు ఆలోచించండి, ఇక్కడే దాదాపుగా 100 కోట్లు దాటిపోయింది. మిగతా అతి కొద్ది మంది మాత్రమే సమృద్ధి కలిగి ఉన్నారు. ఇంచుమించు ఈ 110 కోట్ల మంది ఇంకా పేదరికంలోనే ఉన్నారు అని చెప్పాలి, దరిద్రాన్ని అనుభవిస్తున్నారని చెప్పాలి. ఇలాంటి పరిస్థితులు దేశంలో ఇంకెన్ని ఉన్నాయో తెలియదు. ప్రియులారా, మీరు గమనించండి, ఈ రోజున మనం దేవుణ్ణి నమ్ముకొని కాస్త కూస్తో ప్రశాంతంగా ఉన్నాం.
ఒక ముద్ద నీతి కలిగి కష్టపడి భోజనం చేసుకొని కాస్తంత ప్రశాంతంగా ఉన్నాం. ఇలాంటి పరిస్థితులు ఎన్నో పరిస్థితులు ఉన్నాయి దేశంలో. వారి కొరకు ప్రార్థన చేయాలని అనిపించట్లేదా మీకు? ఎందుకంటే భర్త త్రాగుబోతు, పనికెళ్ళడు, ఇంట్లో జరపడు, అప్పులైనాయి, ఎలా బ్రతకాలో తెలియదు. కానీ ఒక పక్క 10 మందిలో అందరిలాగే బ్రతకాలి, అందరిలాగే మంచి ఇల్లులో ఉండాలి, అందరిలాగే బట్టలు కట్టాలి, అందరిలాగే మంచి సెల్లు ఆడాలి. ఎందుకంటే ఒకప్పుడంటే మన పక్కన గుడిసి ఉండేవాడు, వారు కారం మెతుకులు తినేవారు, మనం కారం మెతుకులు తినేవారు, వారు మామూలు చినిగిపోయిన బట్టలు వేసుకునేవాళ్ళు, మనం అలాగే ఉండేవారు, ఇంచుమించుగా అందరూ అంతే ఉండేవారు. ఇప్పుడు అలా లేదు కదా, ముఖ్యంగా మన రాష్ట్రాల్లో. అందుకని వీరిని బాగు చేయవాడు, ఆ పురుషులను బాగు చేయవాడు, ఈ స్త్రీలను బాగు చేసేటువంటి వాడు సృష్టికర్త అయిన దేవుని వాక్యం తప్ప నాకు తెలిసి ఇంకా ఏరొక దారి కనిపించటంలా. పోలీస్ స్టేషన్లకు వెళ్ళి పెడితే ఆడు 1-2 సార్లు వెళ్ళొస్తాడే తప్ప వాళ్ళు మార్పు ఏం రావటం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో దేశం క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఈ దేశాన్ని బాగు చేయగలిగినటువంటి వారు ఎవరున్నారండి? ప్రపంచంలో ఉన్న 800 కోట్ల మందిని పోషిస్తున్న కన్న తండ్రి తప్ప, 800 మందిని పోషిస్తున్న ఒకే ఒక్క దేవుడు తప్ప మరి ఇంకెవరో లేరనేది మనం ఖచ్చితంగా గ్రహించి ప్రార్థన చేయాలి. ఎంతమంది ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నారు? ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నవారు ఇలా పిడికిలు బిగించి పైకి లేపండి.